పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ బ్యాగులను వినియోగించరాదని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన విజ్ఞప్తి చేశారు.
భావితరాల భవిష్యత్తుకు పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లకు దూరంగా ఉండాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన పిలుపునిచ్చారు. కాకినాడ ఇరవై ఏడో డివిజన్ తిలక్ వీధిలోని సర్వేపల్లి రాధాకృష్ణ మున్సిపల్ ఉన్నత పాఠశాల వద్ద నుంచి ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల వినియోగంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేసిన ర్యాలీని కమిషనర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో ఆమె విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ నిషేధించిన ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల వల్ల కలిగే అనర్థాలను వివరించారు. వీటికి దూరంగా ప్రత్యామ్నాయంగా ప్రతిపాదించిన కాటన్ బ్యాగులను ఉపయోగించాలని సూచించారు. ఆ మేరకు విద్యార్థులు చైతన్యవంతులు కావాలని కమిషనర్ కోరారు. నిషేధించిన తక్కువ మందం కలిగిన క్యారీ బ్యాగులను వినియోగించే వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకుంటామని, అదే సమయంలో ప్రజలు కూడా వీటి వినియోగానికి దూరంగా ఉండాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ సుంకర పావని, హెచ్ఎంఓ పృథ్వీచరణ్ పాల్గొన్నారు.
అన్ని ప్లాస్టిక్ బయట పెట్టేశాను. మనం మార్కెట్ నుంచి తీసుకుంటాము కదా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్, ఒక కవర్లో వస్తుంది, క్యారీ బ్యాగ్స్లో వస్తుంది. అదే సేమ్ ఫ్రిడ్జ్లో పెట్టడం జరుగుతుంది, అంతే కదా. అదే కాకుండా cotton bags cotton bags order చేశాను. Ten eleven cotton bags two hundred రూపీస్లో టెన్ ఎలెవెన్ కాటన్ బ్యాగ్స్ వస్తుంది. Full five to ten years అవుతుంది. మీరు హ్యాండ్గా హ్యాండ్లో ఈజీగా వాష్ చేసుకోవచ్చు. అన్ని ఫ్రూట్స్ ఆర్ వెజిటేబుల్స్ సెపరేట్ సెపరేట్ చేసి అందులో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. అదే చేశాను, ఇప్పుడు కూడా చేస్తున్నాను. సో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎంత దారుణంగా ఉండొచ్చు, how atrocious it can be for environment and for us. మీరే చెప్పాలి, మీ ఇంటిలో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మీరే చెప్పాలి ప్లాస్టిక్ యూజ్ చేయకండి. మైక్రో ప్లాస్టిక్స్ ఉంటుంది అందులో, బాడీలో ఉంటే క్యాన్సర్ కూడా ఉండొచ్చు. ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. ప్లాస్టిక్ బ్యాగ్కి జూట్ బ్యాగ్ ఉంటుంది కొన్ని టైంలో, అది కూడా ఇంట్రడ్యూస్ చేస్తాము. మీ ఇంటికి నుంచి కూడా ఈ బిహేవియర్ స్టార్ట్ చేసుకోండి that plastic ఎంత పాసిబుల్ అదే మనం will try to replace it, avoid చేస్తాము. ఓకే, ఇది స్పెషల్గా మెసేజ్ నాకు ఇవ్వాల్సిందే. ఈరోజు welcome చూస్తే I'm very very.